ఫేర్ మీడియాకి స్వాగతం. ఇవాళ తొలి ఏకాదశి మన మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తెలంగాణ ప్రజలకు ఎక్కడ ఉన్న వాళ్ళు సెలబ్రేట్ చేస్తున్నందుకు తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అంటే పండుగలకు ఇది శుభ సూచకంగా ఇవాళ భావిస్తారు. ఎట్ the same time ఇవాళ మొహరం టెన్త్ కూడా ఇది దుఃఖకరమైనటువంటి దినం కూడా. ఎందుకంటే అమరవీరుడైనటువంటి అమరుడైనటువంటి హజరత్ మొహమ్మద్ ప్రొఫెట్ ఆయన మనవడిని ఇవాళ హత్య గావించబడ్డాడు, అది కర్బలాలో. కాబట్టి ఈ రెండు సంఘటనలతో పాటు వీక్లీ రౌండప్ ప్రోగ్రాంలో రెండవ అంశంగా అత్యంత ముఖ్యమైనటువంటి అంశంగా కనబడేటువంటిది తెలంగాణలో ఇదివరకు ఈ స్ట్రే డాగ్స్, వీధి కుక్కల వల్ల చిన్న పిల్లలను చంపివేయడము, వాటిని కరవడము వలన జరుగుతున్నటువంటి ఈ ఈ విషయాన్ని ఇదివరకటి వీడియోలో కూడా, అంటే గత ప్రభుత్వంలో కేటీఆర్ మున్సిపల్ శాఖగా మంత్రిగా ఉన్నప్పుడు కూడా మేము చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ మున్సిపల్ శాఖ డైరెక్ట్గానే ముఖ్యమంత్రి ఛార్జ్లో ఉంది కాబట్టి ఇప్పటికీ కూడా అది నిరాటంకంగానే కొనసాగుతున్నది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అని కాదు, టీఆర్ఎస్ ప్రభుత్వం అనేది కాదు. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఎవరు కూడా వ్యక్తిగతంగా ఫిజికల్గా వాళ్ళు వెళ్ళి ఈ కుక్కలను కొట్టడమో లేకపోతే వీధుల్లో తిరిగి చేయడమో చేయరు. వాళ్ళు చేయించాల్సినటువంటి పనులు ఖచ్చితంగా చేయించాల్సిందే. వాళ్ళు చేయించకపోతే, ఇవే ఒక మాటలు చెప్పాలంటే ఐఏఎస్ ఆఫీసర్గా ఉంటాడు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో. మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఐఏఎస్ ఉన్నా లేకుంటే గ్రేడ్ వన్ మన తెలంగాణ స్టేట్ గ్రూప్ వన్ ఆఫీసర్గా ఉన్నా కూడా వాళ్ళు చేయించరు. వార్డ్ ఆఫీసర్ లెవెల్స్లో వీటిని చేస్తారు. చిన్న పిల్లల్ని కరవడం, వాళ్ళు చనిపోవడం అనేది గత ప్రభుత్వంలోనూ జరిగింది, ఈ ప్రభుత్వంలో కూడా. ప్రభుత్వాలు మారినంత మాత్రాన అక్కడ పనిచేసేటువంటి సిబ్బంది మారడం లేదు. వాళ్ళు ఆలోచించేటువంటి విధానం కూడా లో వాళ్ళు ఆలోచించేటువంటి పద్ధతిలో కూడా ఈ కుక్కలను నాశనం చేయాలి, కుక్కలను పిల్లల్ని కరవకుండా చేయాలి అనేటువంటి ఉద్దేశం వాళ్ళకి కలగడం లేదు. ఎందుకంటే బాగా డబ్బున్న వాళ్ళుగా పేరు పొందాలనేటువంటి ఉద్దేశంతో ఈ కుక్కలను బెడ్రూమ్లలో పండబెట్టుకొని కుక్కలకు అన్నం తినిపించుకుంటా తిరుగుతున్నటువంటి ఆడవాళ్ళని చూస్తున్నాం. కాబట్టి ఈ కుక్కల పట్ల ప్రేమాభిమానాలు సహజంగానే పెరిగిపోయినా కూడా కేంద్ర ప్రభుత్వం కొన్ని జాతులను నిషేధించింది, అమ్మకానికి కానీ కొనడానికి కానీ ఆ బ్రీడ్స్ను. ఎందుకంటే వాటి లోపల ఉండేటువంటి ఆ జంతు స్వభావం, ఎలాగో జంతువే, నువ్వు ఎంత బాగా ప్రేమిస్తే మటుకి, ఎంత బాగా మాట్లాడితే మటుకి, ఎంత బాగా చూసుకుంటే మటుకి ఒక మనిషి కంటే ఎక్కువ ఖర్చు వస్తుంది అది దాన్ని పెంచడం పోషించడంలో. సరే, ధనవంతులుగా ధనవంతులు కుక్కలను పెంచుకుంటే ఇబ్బంది లేదు, సాటి మనిషితో కూడా సరిగ్గా మాట్లాడకుండా ఈ కుక్కల్ని పెంచుకుంటా ఈ కుక్కల సంస్కృతిని బాగా పెంచి పోషిస్తున్నందుకు ఈ కుక్కలతో పాటే స్ట్రీట్ డాగ్స్ కూడా పెరుగుతున్నందున పిల్లలకు అన్యాయం జరుగుతున్నది, పిల్లల్ని పిల్లల్ని కరుస్తున్నాయి, పిల్లలు చనిపోతున్నారు. కాబట్టి ఇందుకు డబ్బు ఖర్చు లేదు, రాష్ట్ర ఖజానా మీద అంతకంటే పడదు. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అతనికి వీలు కాదు. సాధారణంగా ఏ శాఖ చేయాల్సినటువంటి పనులు ఆ శాఖే చేయాల్సి ఉంటుంది. ఇది మున్సిపల్కు సంబంధించినటువంటి శాఖలో చిన్న స్థాయి ఉద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు చేయాలి. వాస్తవం చెప్పాలంటే పోయిన ప్రభుత్వానికి ఈ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ఈ కుక్కల విషయంలో మటుకి తేడా కనబడడం లేదు. కాకపోతే ఈ ఎమ్మెల్యేల మార్పిడి పట్ల ఈ ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి మారడంలో ఉన్నటువంటి శ్రద్ధ కూడా అదే రకంగా కనబడుతున్నది. కాకపోతే దీన్ని ఖచ్చితంగా చేయాలి అనుకుంటే ఈ చిన్న పిల్లల్ని ఈ వీధి కుక్కల నుంచి కాపాడాలి అనుకుంటే ఈ వీధి కుక్కల సంగతి పోలీస్ డిపార్ట్మెంట్ కనుక అప్పచెప్తే వాళ్ళు అసలు ఖచ్చితంగా దాన్ని వాటిని పరిష్కారాన్ని చూపెట్టగలుగుతారు అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క చిన్నపిల్లల ప్రాణాలను కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ ఈ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మరియు అర్బన్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ లో ఉన్నందున, ఇది ముఖ్యమంత్రి దగ్గరనే ఉన్నందున ఆయనకు వీలు కావడం లేదు. కాబట్టి దీనికి ఖచ్చితమైనటువంటి పరిష్కారాన్ని కనుగొనాల్సిందిగా కోరుచున్నాము. అట్లనే అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి స్టాన్ స్వామి, మహారాష్ట్ర జైల్లో ఉన్నటువంటి స్టాన్ స్వామి ఎనభై నాలుగు సంవత్సరాలు అతనికి ఉప కేసులో అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. అతను నీళ్లు తాగడానికి స్టే ఇవ్వమంటే కూడా ఈ ఉప కేసులను పరిష్కరించినటువంటి ఎన్ఐఏ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఆ స్టేని కూడా అంది అందివ్వకపోతే చనిపోయాడు. ఇది దేశం అంతా కూడా ప్రపంచం అంతా కూడా పేరు పోయినటువంటి విషయమే. కానీ లిక్కర్ స్కామ్ కేసులో కల్వకుంట కవిత గారు అనారోగ్యం పాలైతే వారిని ఢిల్లీలో ఉన్నటువంటి హాస్పిటల్కి, దీన్ దయాళ్ ఉపాధ్యాయ హాస్పిటల్కి తీసుకెళ్లి రెండు గంటలలో పరీక్షలు చేయించి మళ్ళీ తీసుకొచ్చి అప్పచెప్ప అప్పచెప్పడం అంటే భారతదేశంలో ప్ర ప్రజలకు ఎన్ని రకాలైనటువంటి న్యాయాన్ని ఇస్తున్నది భారత న్యాయ వ్యవస్థ అనేది మనకి ఇక్కడ అర్థమవుతున్నది. వర్గ వ్యవస్థలో, వర్ణ వ్యవస్థలో న్యాయ వ్యవస్థ ఖచ్చితంగా ఇది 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 ప్యారలైజ్డ్ అయిపోయింది. దీనికి పక్షవాతం వచ్చిందని మేము చెప్పగానే చెప్తలేం, చెప్తున్నాము, ఖచ్చితంగా చెప్పగలుగుతాము కూడా. ఎందుకనంటే ధనవంతులకు ఒక న్యాయం, పేదవాళ్లకు ఒక న్యాయం న్యాయము. ఉపా కేసు ఉపా కేసులో అతను అరెస్ట్, సరే ఉపా కేసును అరెస్ట్ చేస్తే దాంట్లో ఉండేటువంటి నిబంధనల మేరకు వాళ్ళు పనిచేస్తారు కావచ్చు, కానీ ఒక ప్రాణానికి సంబంధించినటువంటి విషయాన్ని జాగ్రత్తగా తీసుకోవడం మటుకి మహారాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా ఘోరంగానే విఫలమైంది. దీనికి పూర్తి బాధ్యత ఎన్ఐఏ వహించాల్సి ఉండే వహించింది కూడా. కానీ కవితను కూడా అట్లాగే ఉంచాలని మేము అనడం లేదు. మా ఉద్దేశం వెనుక మేము ఈ ఈ మాటను కంపేర్ చేయడంలో మా ఉద్దేశం అది కూడా కాదు. కానీ సహజంగా ఉండేటువంటి పౌరులకు కూడా ధనవంతులైనటువంటి లిక్కర్ స్కాములు చేసేటువంటి వాళ్లకు వర్తించినటువంటి సాధారణమైనటువంటి సౌకర్యాలను అందరికీ కల్పించడంలో న్యాయ వ్యవస్థ కానీ, ఎన్ఐఏ వ్యవస్థ కానీ, ప్రభుత్వ వ్యవస్థ కానీ ఇక్కడ ఖచ్చితంగా వ్యవహరించలేదు. కాబట్టి వ్యవహరించాల్సిన అవసరం ఉన్నదని కూడా మేము భావిస్తున్నాయి. మరొక ముఖ్యమైనటువంటి అంశం, మొన్నటిసారి జరిగినటువంటి దేశవ్యాప్తంగా ఏడు రాష్ట్రాల్లో జరిగినటువంటి అసెంబ్లీ బై ఎలక్షన్స్లో బీజేపీ పార్టీ ఘోరమైనటువంటి పరాజయాన్ని మళ్ళీ ఒకసారి చవి చూసింది పార్లమెంటు ఎన్నికల తర్వాత. ఈ పార్లమెంటు ఎన్నికల్లో కొనసాగినటువంటి ట్రెండ్ ప్రకారంగానే, అనగా వాళ్లకు షార్ట్ ఫాల్ అయినటువంటి యూపీ ప్రభు యూపీలో వచ్చినటువంటి సీట్ల ఆధారంగానే ఇంకా కూడా వాళ్ళు పోస్ట్ మార్టం చేస్తూనే ఉన్నారు. యూపీలో జరిగినటువంటి ఘోర పరాజయానికి ఎవరు బాధ్యుల్ని చేయాలి, ఎవరు బాధ్యులుగా ఉండాలి అంటే యూపీలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు ఒకరి పట్ల ఒకరు బ్లేమ్ చేసుకోవడంలో బీజేపీలో కొనసాగుతున్నటువంటి అంతర్లీనంగా ఉన్నటువంటి కోల్డ్ వార్ అది సీరియస్ స్థాయికి ఈ మధ్యనే చేరినట్టుగా వార్తలు వస్తున్నవి. ఎందుకనంటే యోగిని బ్లేమ్ చేసి పూర్తిగా బీజేపీకి సీట్లు రానటువంటి సందర్భాలు కల్పించినటువంటి పరిస్థితులలో యోగిని బాధ్యులు చేసి అతన్ని తప్పించాలని చూస్తున్నటువంటి అమిత్ షా ఆ వర్గం, ప్లస్ యోగికి సంబంధించినటువంటి వాళ్ళు స్వతహాగా కూడా ఆ ఆ రాష్ట్రంలో పనిచేయడము లేదా వ్యవహరించడం అనేది కూడా ఆ కష్టసాధ్యంగా యోగికి కనబడుతున్నది. దీంట్లో యూపీలో ఉన్నటువంటి ఎస్పీ పార్టీ వాళ్ళు కూడా ఒక స్టేట్మెంట్ ఓపెన్ గానే ఇవ్వడం జరిగింది. బీజేపీలో వంద సీట్లు కనుక ఎవరైనా ఎం వంద మంది ఎమ్మెల్యేలను తీసుకుని కనుక వచ్చినట్లయితే వాళ్లకు ఆ ఎస్పీ ఖచ్చితమైనటువంటి మద్దతునిచ్చి ఆ ప్రభుత్వాన్ని మార్చేస్తామని కూడా ఆ ఆ రకమైనటువంటి బహిరంగ ప్రకటన అఖిలేష్ యాదవ్ చేయడం జరిగింది. అంటే యూపీలో కుమ్ములాటలు తీవ్ర స్థాయికి చేరిందనేది చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. అది చెప్పాల్సిన అవసరం కూడా ఉంది కూడా. ఎందుకనంటే దీంట్లో కూడా ఇదివరకే ఇదివరకే జూన్ నాలుగో తారీఖు నాడు వచ్చినటువంటి రిజల్ట్ మీద మేము మనము ఫేర్ మీడియా తరఫున చేసినటువంటి ఎనాలిసిస్ లో చెప్పడం జరిగింది. ఒక వైపున బీజేపీలో ఉన్నటువంటి డిసెంట్, మరొక వైపున ఆర్ఎస్ఎస్, మరొక వైపున వ్యతిరేక మోడీ మరియు షా వ్యతిరేకమైనటువంటి వ్యక్తిగతంగా ఉన్నటువంటి వ్యతిరేకులు, మరొక వైపు ప్రతిపక్షంలో ఉన్నటువంటి అంటే మిత్రపక్షంగా ఉన్నటువంటి నితీష్ కుమార్ ఇచ్చినటువంటి సపోర్ట్ కానీ, నారా చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి కానీ, ఇవి నాలుగు పాదాలుగా ఉన్నవి. కానీ ఇప్పుడు నడుస్తున్నటువంటి పరిస్థితులలో చూస్తే వచ్చేటువంటి ఇరవై మూడవ తేదీ నాడు భారత పార్లమెంటు లోపల బడ్జెట్ ప్రసంగం ఉంటుంది. బడ్జెట్ లోప బడ్జెట్లో ఏ శాఖలకు ఎంతెంత కేటాయించాలి అనేటువంటి ఉద్దేశాన్ని ఇప్పటికే ఇప్పటికే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు తమకు తమ రాష్ట్రాలకు తమ పార్టీకి సంబంధించిన తమ నియోజకవర్గాలకు కావాల్సినటువంటి అభివృద్ధికి ఫండ్స్ ఇవ్వాలని కోరుతున్నారు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు మన ఆంధ్రప్రదేశ్ రాజధానికి కావాల్సినటువంటి నిధులు లక్ష కోట్లకు పైగాననే వార్తలు వస్తున్నవి. ఈ లక్ష కోట్లకు పైగా అనేటువంటి మొదటి దఫా ఆయన ఢిల్లీ సందర్శించినప్పుడు వివిధ శాఖల మంత్రులతో తమ మాటల్ని, తమ యొక్క ప్రతిపాదనని వాళ్ళకి సమర్పిస్తే కూడా వాళ్ళు ఖచ్చితమైనటువంటి గ్యారంటీ ఇచ్చినట్టు వార్తలు రాలేదు. వాళ్ళు గ్యారంటీగా మేము నిలబడతాం, మీకు ఫండ్స్ చేస్తామనేటువంటి మాట గ్యారంటీగా ఇవ్వలేదు అనే విషయాలు వార్తలు ఇటీవల మనం విన్నాము. ఇప్పుడు కూడా నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీలోనే ఉండి తమకు కావాల్సినటువంటి వాటాను దక్కించుకునేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. At the same time Nitish Kumar కూడా తమకు బీహార్ రాష్ట్రం వెనుకబడింది కాబట్టి తనకు ప్రత్యేక రాష్ట్రం రాష్ట్రానికి ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటిదాకా స్పెషల్ స్టేటస్ కు గ్రాంట్స్ ఇవ్వలేదు కాబట్టి నలభై ఆరు వేల కోట్లు కావాలని చెప్పి వారు కోరుచున్నందున బీజేపీలో ఉన్నటువంటి మిత్రపక్షాలకు సంబంధించి వాడి వాళ్ళ శాఖలకు కూడా ఎక్కువ డబ్బులు కావాలని చెప్పి కేటాయిస్తున్నందున, ప్లస్ ఇప్పుడు ఈసారి ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లో ఏ ఏ రకమైనటువంటి శాఖకు ఎవరెవరికి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి కానీ, రైల్వే డిపార్ట్మెంట్ కానీ, ఇంకా ఇతరత్ర ఏ సౌకర్యాలు కల్పిస్తున్నారో కల్ కల్పించబడతాయో అనేటువంటి అంతర్లీనంగా ఇవి చర్చలు జరగబడుతున్నాయి, చర్చలు జరుపుతున్నారు కూడా. కానీ కొంత కొన్ని లీకేజీల వలన, లీకేజీలు రావడం మూలాన కొన్ని వర్గాలకు రాయితీలు ఇస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. కానీ వీటన్నిటిని ఖచ్చితంగా చెప్పలేము. ఇరవై మూడో తారీఖు నాడు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ను ఖచ్చితంగా చూసిన తర్వాతనే ఆ బడ్జెట్ ఎవరికి వైపున ఉన్నది, ఏ రకంగా పనిచేయాలనుకుంటున్నది, ఇంకా మరింత విధ్వంసకరమైనటువంటి బడ్జెట్ను తయారు చేయాలనుకుంటుందా లేకుంటే ఏమి చేయాలనుకుంటుందో మోడీ ప్రభుత్వం అనేది మనకు ఆ రోజు మాత్రమే తెలిసే అవకాశం ఉంది. ఇంకొక మాట, ఇంకొక విషయాన్ని చెప్పదలుచుకుంటే, ఇటీవలే జరిగినటువంటి పెళ్లి, అంబానీ ఇంట్లో జరిగినటువంటి పెళ్లి, ఈ పెళ్లికి ఐదు వేల కోట్ల రూపాయల ఖర్చు పెట్టడం జరిగింది అనేది అందరూ చెప్పారు. బాలీవుడ్ అయితే ఆ వీధిలో డాన్సులు చేసేటువంటి బాలీవుడ్ తారలందరూ కూడా అంబానీలు ఆడిస్తారు, వాళ్ళు ఆడతారు. మనిషికి ఐదు కోట్లు, పది కోట్లు, పదిహేను కోట్లు ఇచ్చి వాళ్ళకు స్పెషల్ ఫ్లైట్ల నుంచి తెప్పించుకొని వాళ్లకు అన్ని రకాల ఏర్పాటు చేస్తారు. ప్రపంచం అంతా కూడా ఇంత పెద్ద అట్టహాసమైనటువంటి పెళ్లి చేశారు. ముఖేష్ అంబానీ, నీతా అంబానీ అని అందరూ సగర్వంగా చెప్పుకుంటారు. ఆ గెస్ట్ ఆ గెస్ట్ లిస్టులలో చూసుకుంటేనే వాళ్ళు మూసిపోయారు. కానీ వాళ్ళు చేసినటువంటి ఖర్చు ఐదు వేల కోట్లు మాత్రమే. వాళ్ళు బాకీ ఉన్నటువంటి అప్పు, రిలయన్స్ యొక్క అప్పు మూడు లక్షల పదమూడు వేల కోట్ల రూపాయలు, మూడు లక్షల పదమూడు వేల కోట్ల రూపాయలు. అది కూడా లాస్ట్ ఇయర్ ఎట్ the end year అంటే ఇరవై మూడు వరకు ఉన్నటువంటి అప్పు ఇది. ఈ ఈ అప్పులన్నీ కూడా ఎవరిచ్చినాయి, ఎవరు శాంక్షన్ చేశారు, ఏ ఎవరిచ్చారు అన్న దాంట్లో ఇదివరకు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము కూడా ఒక లక్ష పదమూడు వేల కోట్ల రూపాయల అప్పును ఈ అంబానీలకు శాంక్షన్ చేసినారు. అనగా ఐదు వేల కోట్ల రూపాయల ఖర్చు పెట్టి పెళ్లి చేస్తేనే ఈ రకంగా మొత్తం బ్యాంకులు నలభై ఆరు బ్యాంకులు వీళ్లకు అప్పులు ఇచ్చినవి. కానీ సగటున వీళ్ళ విషయాన్ని కనుక మర్చిపోయి మనం మాట్లాడితే మన చుట్టూ మన సమాజంలో మన దాంట్లోనే నేను వ్యక్తిగతంగా చూసినటువంటి ఒక కేసే చెప్తున్నాను. ఒక వ్యక్తి ఒక డెబ్బై నుండి ఎనభై మందికి బాకీ ఉండి అతని కంపెనీని వైండప్ చేసేసి ఆ అండర్ గ్రౌండ్లో ఉంటూ ఎవరికి అందుబాటులో ఉండకుండా తన బిడ్డ పెళ్లి చేయాలి అనుకుంటే ఒక వంద మంది వా ఆ పెళ్లిలోకి ప్రవేశించి ఆ పెళ్లి వరకు గొడవ చేస్తే వాళ్ళందరినీ ఒక పక్కన కూర్చుండబెట్టి వాళ్లకు ఎలా వాళ్లకు కావాల్సినటువంటి భవిష్యత్తులో బాండ్లు రాసి ఇవ్వడము, చెక్కులు రాసి ఇవ్వడము, ప్రామిసరీ నోట్లు రాసి ఇవ్వడం జరిగితే ఆ పెళ్లి సజావుగా జరిగింది. ఆ పెళ్లిలో నేను కూడా ఉన్నాను. కానీ అటువంటివి ఒక వ్యక్తి బ్యాంకులు ఎవరికైనా బ్యాంకు లోన్ ఇస్తే మనం లాస్ట్ ఇన్స్టాల్మెంట్ కట్టకపోయినా లేదా ఇన్వే దానిలో మిగిలినటువంటి వడ్డీలు పైసలు మిగిలిపోయినా ఐదు సంవత్సరాల తర్వాత అది ఒక పెద్ద లిస్టుగా తయారు చేసి లక్షలలో చేసేసి దాన్ని మళ్ళీ మళ్ళీ మనకు నోటీస్ పంపిస్తారు. మరి బ్యాంకులన్నీ ఎక్కడ పడిపోయినాయి, ఎక్కడ చచ్చిపోయినాయి? బ్యాంక్ మేనేజర్లు ఇచ్చినటువంటి లోన్ ఇచ్చినటువంటి రీజనల్ మేనేజర్లు, ఆ బ్యాంక్ డైరెక్టర్స్ నలభై ఆరు బ్యాంకులు ఇచ్చినటువంటి మూడు లక్షల పదమూడు వేల కోట్ల రూపాయలకు గాను వసూలు చేసేటువంటి సత్తా ఈ ప్రభుత్వానికి లేకపోవడం, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు పైసలు వసూలు చేసి ఆ బ్యాంకులు నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ కింద మాఫీ ఎంత చేశారు, ఎంత చేసిన వాటిలో ఈ రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ ముఖేష్ అంబానీ ఉన్నాడా లేకుంటే అతని తమ్ముడైనటువంటి అతను ఉన్నాడా అనేటువంటి విషయాన్ని త్వరలోనే దాని డీటెయిలింగ్గా మేము ఇవ్వచ్చు. కానీ భారతదేశంలో కూడా రెండు ముఖాలు కలిగినటువంటి మనస్తత్వాలను ఈ భారతదేశంలో పరిపాలకు పరిపాలకుల్లోనూ పరిపాలనలోనూ న్యాయ వ్యవస్థలను అన్ని శాఖలను చూస్తున్నాము, సమాజంలో కూడా చూస్తున్నాము. అదే మామూలు వాడైతే అప్పులో ఉండి ఒక పెళ్లి చేస్తే ఆ పెళ్లిని ఆపేస్తారు. మామూలు వాడు చనిపోతే ఆ శవాన్ని కూడా పోనివ్వకుండా అడ్డుకుంటారు, మా అప్పులు ఇస్తే కానీ మా డబ్బులు ఇస్తే కానీ భయ వదిలిపెట్టరు. అటువంటిది లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉండి కూడా అంత అట్టహాసంగా ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే ఈ బాలీవుడ్కు బాలీవుడ్ వీధి డాన్సర్లు డాన్సులు చేసి డబ్బులు సంపాదించుకున్నారు. చూస్తున్నటువంటి వాళ్ళ కళ్ళు కూడా కనీసం సిగ్గు కూడా కనబడలేదు. ఆ కళ్ళల్లో వెళ్ళినటువంటి వాళ్ళకు కూడా ఇంత ఇంగిత జ్ఞానం కూడా కనబడలేదు. నలభై ఆరు బ్యాంకులను ముంచి నలభై ఆరు బ్యాంకులకు బాకీలు ఉన్నటువంటి పైసలను ఇవ్వకుండా అప్పులు చేయడం అనేది ఇది భారతదేశం యొక్క వ్యవస్థకే ఒక పెద్ద చెంప దెబ్బగానే ఈ రిలయన్స్ అంబానీలు చేయడం జరిగిందని తెలియజేసుకుంటూ thank you very much.